హలో, నేను CS రావు. తులం బంగారం కొనేటువంటి పరిస్థితే లేదు ఇవాళ. ఎందుకంటే దాని రేటు ₹1,00,000 దాకా వెళ్ళిపోయింది. అంత పొదుపు చేసి కొనుగోలు చేసినప్పటికీ అది నాణ్యమైనదా కాదా, నకిలీదా లేదా మంచిదా అనేది కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక హాల్ మార్క్ ఒకటే అది మంచిదా కాదా తెలుసుకోవడానికి ఉన్నటువంటి ఒక ఆధారం. ఆ హాల్ మార్క్ను కూడా మ్యానిపులేట్ చేసేసి దొంగ బంగారాన్ని, నకిలీ బంగారాన్ని మెరుగైనటువంటి బంగారంగా అమ్మేస్తున్నారు షాపుల్లో. ఆ దందా ఇప్పుడు వరంగల్ వేదికగా బయటపడింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి టీమ్స్ ఉన్నాయి. నకిలీ బంగారాన్ని అంటగడుతూ ఉన్నారు. పైన gold పూత పూసి లోపల తగరం పెట్టేసి మొత్తం బంగారంలాగా అమ్మేస్తున్నారు. దాన్ని కొనుగోలు చేసినటువంటి వాళ్ళు బంగారాన్ని బ్యాంకులో పెడితే బ్యాంకుల వాళ్ళు కూడా నమ్ముతున్నారు, నమ్మి లోన్లు ఇస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని బ్యాంకులకు అనుమానం వచ్చి దాన్ని చెక్ చేస్తే అసలు బంగారం బయటపడింది. దీంతో బంగారం ఇటీవల కాలంలో కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరూ అసలు ఇది మేలిమి బంగారమా నకిలీ బంగారమా అనే తెలుసుకోవడానికి ఇప్పుడు సమాయత్తం అవుతున్నారు. తెలుసుకోవడం కూడా అంత ఈజీ కాదు. కారణం ఏంటంటే హాల్ మార్క్ ఉంటుంది, హాల్ మార్క్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనం ఆన్లైన్లో కొడితే గూగుల్లో ఆ నెంబర్ తాలూకు ఆభరణం చిహ్నం వస్తుంది, ఇవన్నీ వస్తాయి. కానీ హాల్ మార్కే అమ్ముడుపోతే ఇక అది నాణ్యమైనదా నకిలీదని చెప్పేవాళ్ళు ఎవరు? ఇప్పుడు వరాలు ఇచ్చేటువంటి దేవుడే, ఆ దేవుడులోనే లోపం ఉంటే ఇక వరాలు ఇచ్చేది ఎవరు? అలాగే బంగారానికి హాల్ మార్క్ ఉంటే అది మెరుగైనటువంటి బంగారం, మంచి బంగారం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటిది హాల్ మార్క్ ఇచ్చేటువంటి వాళ్లే అమ్ముడుపోయారు నకిలీ దందా ముఠాకి. సో దీంతో దేశవ్యాప్తంగా నకిలీ బంగారం స్ప్రెడ్ అయింది. నకిలీ నోట్ల మాదిరిగా నకిలీ బంగారం కూడా స్ప్రెడ్ అయింది. చాలా షాపుల్లో ఈ నకిలీ బంగారం ఉందని చెప్పి తెలుస్తోంది. పేరు మోసినటువంటి జ్యువెలరీ షాపుల్లో నకిలీ బంగారాన్ని అమ్ముతున్నారు, నకిలీ బంగారంతో చేసినటువంటి వస్తువులను అమ్ముతున్నారు, ఆభరణాలను అమ్ముతున్నారు అనేది ఇప్పుడు తాజాగా బయటకు వచ్చింది. దానికి సంబంధించిన న్యూస్ కూడా అన్ని పేపర్లో, అన్ని ఛానల్స్లో, అన్ని మీడియా విభాగాల్లో కూడా వచ్చింది. బట్ జరగరానిటువంటి నష్టం జరిగిపోయింది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే సామాన్యులు బంగారం కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కష్టపడి రూపాయికి రూపాయి సంపాదించుకొని బంగారం కొనుగోలు చేసినప్పటికీ కూడా ఆ బంగారం నకిలీది కావడం, అసలు సామాన్యులు బంగారం కొనడానికి కూడా అటువైపు చూడలేని పరిస్థితి, బంగారం రేటు విపరీతంగా పెరిగిపోవటం, దాంతో నకిలీ దందాలు మొదలైపోయాయి. దీని మీద నిఘా పెట్టాల్సినటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ సంస్థలు అటువైపు చూడటం లేదు.
వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు జ్యువెలరీ షాపుల వాళ్ళు. హాల్ మార్క్ వాళ్ళని మేనేజ్ చేస్తారు, జ్యువెలరీ షాపుల వాళ్ళని మేనేజ్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. మరి ఇప్పుడు నమ్మదగ్గ షాపుల్లో కొనుగోలు చేయాలి ఒకవేళ డబ్బులు ఉన్నప్పటికీ కూడా. సామాన్యుల దగ్గర, పేదల దగ్గర పెద్దగా డబ్బులు లేవు, కానీ కొనుగోలు చేస్తుంది ఇప్పుడు బంగారం బ్లాక్ మనీ హోల్డర్స్. ఎవరైతే ఎక్కువగా బ్లాక్ మనీని పోగు చేసుకున్నారో వాళ్ళే ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తున్నారు. చిన్న ఉద్యోగుల్ని ఏసీబీ వాళ్ళు రైడ్ చేసినా కానీ కిటికీల నుంచి డబ్బులు వేస్తున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఎంత డబ్బు ఉందో మనం చూస్తున్నాం. నిన్నగాక మొన్న వచ్చినటువంటి న్యూస్, ఒక సామాన్య ఉద్యోగిని ఏసీబీ రైడ్ చేస్తే ఆ ఉద్యోగి దాచుకున్నటువంటి డబ్బు కట్ల 500 రూపాయల నోట్లను కిటికీలో నుంచి బయటకు వేస్తున్నారు ఏసీబీ వాళ్ళకు దొరకకుండా. అంటే ఎంత కరప్షన్ సొమ్ము ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వ ఉద్యోగులే చాలామంది కరప్షన్కి పాల్పడి అవినీతి సొమ్ము పోగేసుకొని కేజీల కొద్ది బంగారాన్ని కొనుగోలు చేసి ఇళ్లలో దాస్తూ ఉన్నారు. అలాగే పొలిటీషియన్స్, కరప్షన్ ఎక్కువగా ఉండే విభాగం అది. పొలిటీషియన్స్ రాజకీయాల్లో అవినీతి హద్దులు దాటి వెళ్ళిపోయింది. కేజీల కొద్ది బంగారం కొనుగోలు చేసి విదేశాల్లో దాచుకుంటున్నారు. దేశంలో దాస్తే ఒకవేళ బయటపడుతుందేమో అని హవాలా బిజినెస్ చేస్తూ ఉన్నారు. gold రూపంలో లిక్కర్ డబ్బును దాచిపెడుతూ ఉన్నారు. అక్రమ సంపాదన దాచిపెడుతూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు అక్రమ సంపాదనను బంగారం రూపంలోకి మార్చి దాచుకుంటున్నారు. అందుకే సామాన్యులు, పేదలు కొనుగోలు చేయనటువంటి స్థితిలో బంగారం రేటు పెరిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో నకిలీ దందా, నకిలీ ముఠాలు కూడా ఎంటర్ అయ్యాయి. ఆ నకిలీ ముఠాల్ని వరంగల్లో పట్టుకున్నారు. ఇంకా చాలా చోట్ల ఈ నకిలీ ముఠాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి న్యూస్ని ఆల్రెడీ అన్ని పేపర్లు వచ్చింది, నేను చదివి వినిపిస్తాను. gold మాఫియా మాయాజాలం. ఓరుగల్లులో నయా మోసగాళ్లు బయలుదేరారు. నమ్మించి నట్టేట ముంచడంలో ఆరితేరిపోయారు. ఒక్క ఓరుగల్లులోనే కాదు, ఇది బయటపడింది కాబట్టి దొంగలుగా కనిపిస్తున్నారు, మాఫియాగా కనిపిస్తున్నారు. బయటపడినటువంటి మాఫియాలు చాలా ఉన్నాయి. దొరికితే దొంగ, లేకపోతే దొర అన్నట్టుగా దొరికినటువంటి ముఠా మాఫియాగా కనిపిస్తుంది. దొరకనటువంటి ముఠాలు చాలా ఉన్నాయి, చాలా మాఫియాలు కూడా ఉన్నాయి బంగారం విషయంలో. ఇప్పటి వరకు కొన్ని సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. కానీ మాస్టర్ ప్లాన్తో మోసాలు చేస్తున్నటువంటి ముదుర్లు ముందస్తుగానే అందరినీ మేనేజ్ చేసి మరీ ముంచుతున్నారు. అయిన వారిని, తెలిసిన వారి మోసాలు చేస్తే నేరుగా ఇళ్లకు వచ్చి పరువు ప్రతిష్టకు భంగం కలిగిస్తారని భావించి బ్యాంకులు, ముత్తూట్ ఫైనాన్స్ వంటి బడా కంపెనీలను టార్గెట్ చేసి మోసాలు చేయడం మొదలుపెట్టారు. సాధారణంగా తెలిసినటువంటి వాళ్ళని కనుక మోసం చేస్తే ఏదో ఒక సందర్భంలో బయటపడితే ఇంటికి వచ్చి కూర్చొని వాళ్ళ పరువు ప్రతిష్టను తీస్తారు. అందుకే వాళ్ళు పెద్ద పెద్ద బడా కంపెనీలని టార్గెట్ చేస్తారు, ముత్తూట్ ఫైనాన్స్ లాంటిది. ఎందుకంటే ముత్తూట్ ఫైనాన్స్ ఎక్కువగా బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటుంది. బంగారాన్ని తాకట్టు పెట్టుకుని రుణాలు ఇస్తూ ఉంటుంది ఆ కంపెనీ. అలాగే బ్యాంకులు కూడా బంగారాన్ని తాకట్టు పెట్టుకొని రుణాలు ఇస్తూ ఉంటాయి. అందుకే బ్యాంకులను కూడా టార్గెట్ చేశారు వీళ్ళు. ఇక బంగారంను కుదువ పెట్టుకుని రుణాలు తీసుకునే పేరుతో పక్కాగా మోసాలు చేసి లోన్స్ పొందుతూ ఇప్పటికే చీట్ చేశారు. gold లోన్స్ పేరు మాయాజాలం చేస్తున్నారు. 24 క్యారెట్ల మన్నికైనటువంటి మెరుగైనటువంటి కేడిఎం బంగారు అని హాల్ మార్క్ ముద్రలు వేసి ఉన్న బంగారం ఆభరణాలను కుదువ పెడుతూ మోసాలు చేయటం మొదలుపెట్టారు. సో మెరుగైనటువంటి కేడిఎం బంగారం అని హాల్ మార్క్ ముద్రలను వాళ్లే వేసి, అంటే వేయించుకొని ఆ కొన్ని హాల్ మార్క్ వేసేటువంటి కంపెనీలతోటి ఈ దందాకు శ్రీకారం చుట్టారు. వాళ్ళు మోసాలకు మొదలుపెట్టారు. నకిలీ బంగారం వస్తువులని ఏమాత్రం గుర్తుపట్టిన రీతిలో ఆర్నమెంట్స్ పైన మందపాటి బంగారపు పూతను పోసి లోపల సీసంతో నింపిన వస్తువులను తాకట్టు పెట్టి రుణాలు పొందుతున్నారు. సో మందపాటి బంగారం రేకుని పూతగా పోసి లోపల సీసాన్ని పెడుతున్నారు. సీసాన్ని పెట్టి పైన మందపాటి బంగారపు రేకుని వేసేస్తున్నారు. దీంతో అది బంగారం ఆభరణాలు లేదా బంగారం వస్తువులు బంగారం అని చెప్పి అనుకుంటారు. దాదాపుగా ఎవరు అనుమానించలేదు. దాదాపు గత కొంతకాలంగా ఇదే దందాను కొనసాగిస్తున్నారు ఈ ముఠా. ఈ రకమైనటువంటి బంగారం వస్తువులను తయారు చేసే స్వర్ణకారులతో పాటు మేలిమి బంగారం అని నిర్ధారించే హాల్మార్క్ సంస్థలతో మిలాఖత్తై పకడ్బందీ పథకంతో మోసాలకు తెగబడుతున్నారు. సో బంగారం తయారు చేసే ఆభరణాలను తయారు చేసేటువంటి స్వర్ణకారులని అలాగే హాల్మార్క్ గుర్తు వేసేటువంటి సంస్థలతోటి ఈ ముఠా మిలాఖత్ అయింది, కలిసింది. స్వర్ణకారులు, హాల్మార్క్ ముద్ర వేసేటువంటి సంస్థల యాజమాన్యాలు, ఈ నకిలీ బంగారపు ముఠా మొత్తం ఒకటయ్యారు. ఒకటయ్యి అందరినీ ముంచటం మొదలుపెట్టారు. పకడ్బందీ మోసాలతో తెగబడుతున్నారు. ఇప్పటికీ ఈ రకమైనటువంటి మోసాలతో సుబేదారి, మాట్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదులు వచ్చాయి. సుబేదారి పోలీస్ స్టేషన్ పరిధిలో Central Bank of India, Muthoot Mini Finance సంస్థలు ఈ తరహా మోసాలు చేశారు. Central Bank of India manager Mutyala Murali ఫిర్యాదుతో మోసగాళ్ల మాయాజాలం వెలుగులోకి వచ్చింది. సతీష్ రెడ్డి, ప్రవీణ్లు కలిసి నకిలీ బంగారాన్ని నిజమైనటువంటి బంగారంగా నమ్మిస్తూ మోసాలు చేయడం ప్రారంభించారు. ఇప్పటి వరకు 1-2 కేసులు వెలుగులోకి వచ్చాయి. కానీ ఈ తరహా బంగారపు ఆభరణాలు తయారు చేసే వారిని గుర్తించలేదు. పైగా నకిలీ బంగారం ఆభరణాలను స్వచ్ఛమైన మెరుగైనటువంటి బంగారు ఆభరణాలకు హాల్మార్క్ వేస్తున్న ముఠా గుట్టును విప్పలేదు. ఎంతమంది జతకట్టి ఎన్నెన్ని మోసాలకు తెగబడ్డారో అనే అంశం పూర్తిగా ఇంకా బయటపడలేదు. హాల్మార్క్ ముద్ర వేసే వారికి చీటింగ్ గ్యాంగ్కు ఉన్న సంబంధం ఏమిటి? నకిలీ బంగారు వస్తువులు తయారు చేసే వారికి కేటుగాళ్ల మధ్య ఎటువంటి చీకటి ఒప్పందం ఉంది? ఎలా ఎన్ని వస్తువులను తయారు చేసి హాల్మార్క్ ముద్రలతో ఎన్ని బ్యాంకుల్లో రుణాలు పొందారు? మరెన్ని బంగారం కుదువ సంస్థలకు టోకరా వేశారనే శేష ప్రశ్నలకు ఇప్పటికీ స్పష్టత రాలేదు. సో ఇది రిపోర్టు. సో ఇప్పటికైతే gold ముఠాను పట్టుకున్నారు మాఫియాని. బట్ హాల్ మార్క్ వేసేటువంటి సంస్థలు ఎవరెవరితోటి ఈ హాల్ మార్క్ వేయించారు అనేది ఇప్పటి వరకు బయటపడాల. అది బయట పెడితేనే ఇప్పుడు నకిలీ బంగారం ఎంత ఉంది అసలు మార్కెట్లో అనేది తేలే అవకాశం ఉంది. అలాగే స్వర్ణకారులు అంటే జనరల్గా సమాజంలో ఒక నమ్మకం ఉంటుంది. బంగారాన్ని ఇస్తారు, ఒక బిస్కెట్ బంగారం తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు కొంత రాగి కలిపి ఆభరణాలు తయారు చేస్తారు. వాళ్ళు ఎంత రాగి కలుపుతారు, ఆభరణాల్లో తయారు చేసేటప్పుడు ఎంత బంగారాన్ని పొడి రూపంలో పంపిస్తారు అనేది కూడా నమ్మి వాళ్ళకి ఇస్తారు. స్వర్ణకారుల మీద నమ్మకం ఉంటుంది ఆభరణాలు తయారు చేయించుకున్నటువంటి వాళ్ళకి. అలాంటి స్వర్ణకారులు కొందరు ఇలాంటి వాళ్ళతో చేతులు కలిపారు. మరి ఎంతమంది స్వర్ణకారులతోటి ఈ విధమైనటువంటి దందాలు చేయించారు? హాల్మార్క్ సంస్థలు ఏవేవి ఈ దందాల్లో పార్టిసిపేట్ చేసి వీటిని బయట పెట్టాలి. వీటిని బయట పెట్టకపోతే కనుక బహిరంగ మార్కెట్లో ఎన్ని బంగారపు ఆభరణాలు నకిలీ ఉన్నాయి, ఎంత బంగారం నకిలీది ఉంది అనేది ఇంకా బయటపడలేదు. జస్ట్ ఒక వరంగల్లో మాత్రమే చిన్న అంశం బయటకు వచ్చింది. ఇది కనుక మొత్తం బయటకు వస్తే కనుక ఈ బంగారం షాపులు, పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు ఏవైతే ఉన్నాయో కొన్ని ఆ మోసాలు చేసేటువంటివి మొత్తం బయటకు పడేటువంటి అవకాశం ఉంది. సో మీరు బంగారం కొనుగోలు చేసేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి హాల్ మార్కును కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచించి మీరు బంగారాన్ని కొనుగోలు చేయాలి, లేదంటే మీరు కూడా మోసపోయేటువంటి అవకాశం ఉంది. సో ఈ ముఠాల గురించి కానీ, లేదా ఈ హాల్ మార్క్లో ఉండేటువంటి లోపాల గురించి కానీ, స్వర్ణకారులు తయారు చేసేటువంటి ఆభరణాల్లో లోపాల గురించి కానీ, లేదా వాళ్ళు చేసిన మోసాల గురించి కానీ మీరు తెలియజేయాలనుకుంటే ట్రోల్ చేయొచ్చు. Thank you.